మంచి మనిషి, స్నేహశీలి, సేవా తత్పరుడు టీడీపీ సీనియర్ నాయకులు చల్లా వెంకట సత్యప్రసాద్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని తుమ్మలపల్లి అశోక్ కుమార్ నాయుడు ఆకాంక్షించారు. ఆదివారం కంప్యూటర్ ప్రసాద్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఏలూరు పత్తేబాద్లోని పట్టణ నిరాశ్రయుల వృద్ధుల ఆశ్రమంలో ప్రసాద్ జన్మదిన వేడుకలు వృద్ధుల సమక్షంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పుట్టినరోజు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతూ వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు.
పట్టుకోండి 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 పోయండి.
వచ్చే నెల మీ పుట్టినరోజు.
తర్వాత ఫ్రూట్స్ మందులు ఉన్నాయి.
మందులు లేవు నాన్న.
Happy birthday
happy birthday Prasadarao గారు. ప్రసాద్ గారు
మందులు
హ్యాపీ బర్త్డే ప్రసాద్ గారు అనండి.
బాబాయ్ ఇటు చూసి చెప్పండి.
అటు చూడండి.
అటు అటు.
హ్యాపీ బర్త్డే ప్రసాద్ గారు.
హ్యాపీ బర్త్డే ప్రసాద్ గారు.
ప్రసాద్ గారు జన్మదిన శుభాకాంక్షలు.
ప్రసాద్ గారు హ్యాపీ బర్త్డే సార్.
ఈరోజు మా అన్నయ్య గారైన కంప్యూటర్ ప్రసాద్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఫతేబాద్ రైతు మార్కెట్ వెనకాల ఉన్న వృద్ధాశ్రమంలో వారు వారితోటే కేక్ కట్ చేయించడం జరిగింది. మరియు వారికి కావాల్సిన మెడిసిన్స్ మరియు వారికి ఫ్రూట్స్ కూడా అందజేయడం జరిగింది. నిండు నూరేళ్ళు మా అన్నయ్య గారు చల్లగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.